ఎట్లా రేవంత్ రెడ్డి ఉంది ఇదే తిప్పలది ఇదే వాడు ముగ్గురకాడ ఉంటే రైతు ఇన్ని రోజులు పైసలు వేసు రైతు బంధు ఇప్పుడు మందు బత్తాలు తీసుకుందాం ఈయలు మందు అదేనా ఆ మార్పు మార్పు అన్నారు ఎట్లా ఉంది మార్పు ఏ మార్పు ఇదే మార్పు మళ్ళా ఒకటి ఈయనక ఆ ఇక పిచ్చగాడ వేయాలి మనకి ఉంటా అంటాడు పడుతుంటాడుగా మళ్ళీ ఐదేళ్ళు ఉంటాడు ఇంకా రెండేళ్ళు చేసేది కూడా కష్టమేవాడు ఎందుకట్లా గట్టనే ఉంటది రైతు రాజు చేస్తా ఉంటాడు యాడా చేస్తాడు రైతులే రాజు రైతులకు మాతు కూడా చేస్తున్నాడు ఆడ కనీసం అన్నం దొరికే పరిస్థితులు ఆ రైతులకి లేదు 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 ఆ ఇప్పుడు పొలాలు చలాబాయి

ఇప్పుడు మొక్క పోతాంది మందు పోతలేక అది ఇంత మొక్క అయితే గింతే మనది ఇప్పుడు ఇక ఎడ నుంచి వస్తది ఎట్లా ఇది అంతా ఇట్లా అంటే ఇంకా కట్టనే మనది వాడు వంట రైతు మంది వేస్తున్నాను ఇప్పుడు ఇప్పుడు పైసలు లేనిలకు పైసలు ఇప్పుడు వడ్లకు వడ్లు కొని ఆ వడ్ట్ల పైసలు ఇవ్వాల దాకా ఏడాయి ఇంకా రాలేదా ఇంకా రానే లేదా వడ్ల పైసలు రానే రైతు భరోసా లేదు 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 ఏది రాలే ఏది రాలే మరి ఎట్ల మీరు ఏ ఎట్ల పత్తారా అంటే తిప్పలు పడతాను కట్టలే చేస్తున్నాం సారా బొట్టుకే పైసలు ఆహా అంత ఇబ్బంది అయింది ఆ పది ఉన్నప్పుడు ఎట్లా ఉండే పది ఉన్నప్పుడు ఈ రోజుల కానీ మందు బత్తాలు తెచ్చుకునే వాడు ఏం అట్లా ఆటోని చెప్తే వాడు మందు బత్తాలు తెచ్చి ఇంట్ వేసే అక్కడ మన కూడా పోయి ముందు బొత్తా వేసుకున్నారు అంటే మూడు వందలు ఇస్తే ముందు బొత్తా తెచ్చి వాడు ఇంట్లో ఇంట్లో చేసే నేను పోయి చిలకల పని చేస్తాను వాడు తెచ్చి ఇంట్లో వాడు పని చేస్తారు ఇక్కడ ఉంటారు ఇక చిలకల వాడు పేరు రేవంత్ రెడ్డి చేస్తాడు ఇక మేము ఇక్కడ కూర్చున్నాం రేవంత్ రెడ్డి మంచి పులి పులిపుడికా అంతేనా అందరికి బాగు చేసాడు మళ్ళా గెలితాడా మళ్ళా బుల్లు గెలుతాడు ఇప్పుడు మొన్న గెలవాలే సగా సగం వచ్చినాయి కదా ఇక ఇప్పుడు వచ్చే మళ్ళా ఇప్పుడు ఏపీటీసీ జెడ్పీటీసీ ఇక అయితే ఒక్కడ బోర్డు నూకితే రేవంత్ రెడ్డి పోయి అక్కడ కూర్చున్నాడు కాంగ్రెస్ వాళ్ళు ఓట్లాడు వస్తే అంటారు ఏం చేస్తారు మీరు ఎట్లా వేస్తారు ఇట్లా సిబ్బలు పడతాడు వస్తారు ఎవరైనా నీకు ఎట్లా అవుతుంది సరే నువ్వు పోయి వాళ్ళు వచ్చి ఓట్ అడిగి పోద ముంటావు ఏం ఏం పోయా మాఫీ వచ్చిందా మాఫీ నాకు రాలే రెండు లక్షలకి రాలే ఏమైనా యాభై ఏలు అట్లాడడానికి యాభై వేలు యాభై వేలు అరవై వేలు అట్లా ఉన్నోనికి వచ్చినాయి రెండు లక్షలకి ఏ బస్సులు బిర్యాదు ఆ మొత్తం ఇప్పుడు పోయి చూడు బస్సులో మొత్తం ఆడోలే ఉండరు మొక్కడు ఒక్కొక్కడు కూడా లేడు అంతేనా దానివల్ల ఉభయ ఉందా ఉపయోగం అనేది ఇక గీతే గది గదే